క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఏప్రిల్ నెలలో పన్నెండవ తారీఖులో ఉన్నాం. ఈ తపఃకాలములో సువిశేషాన్ని మనం చూసినప్పుడు యోహాను శుభవార్త పదకొండో అధ్యాయం నలభై ఐదో వచనం నుంచి యాభై ఏడో వచనం వరకు మనం ఆలకించాం. ఈనాటి ఈ సువిశేషంలో యేసుక్రీస్తు లాజరును మరణం నుండి లేపిన తరువాత జరిగిన పరిణామాలని మనం చూస్తూ ఉన్నాం. అతనికి మరలా జీవం పోశాడు. అయితే ఈ విషయం చూచినటువంటి యూదులు కొంతమంది యేసుక్రీస్తుని విశ్వసించారు. కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసుప్రభు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను గురించి, ఈ సూచక క్రియలను గురించి తెలియజేశారు. అయితే అప్పుడు ప్రధానార్చకులు పరిసయ్యులు ఒక సభను ఏర్పాటు చేశారు. మనం ఏం చేద్దాం, ఇతడు చూస్తే అనేక అద్భుత కార్యాలు చేసుకుంటూ సూచక క్రియలు చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ప్రజలేమో ఇతని వెనకాల పడుతూ ఉన్నారు. గొప్ప జనబాహుళ్యాన్ని వెంట వేసుకుని తిరుగుతూ ఉన్నాడు ఇతడు. ఇది ఈ విధంగా మనం వదిలిపెడితే ప్రజలందరూ ఆయన్ని విశ్వసిస్తారు, ఆయన్ని విశ్వసించి ఆయన చుట్టూ తిరుగుతారు. రోమియోలు దీనిని ఒక గొప్ప విప్లవంగా భావించే ప్రమాదం ఉంది. వాళ్ళు ఈ విప్లవాన్ని అణగగొట్టడం కోసం వాళ్ళు మన జాతి మీద పడతారు. మనల్ని, మన జాతిని వాళ్ళు అంతమొందించడానికి కుట్రలు చేస్తారు. ఈ విధంగా ఇతడు నడిపిస్తూ ఉన్నటువంటి ఈ కార్యం ద్వారా ప్రజలందరూ అతనిని అనుసరించడం ద్వారా రోమియోలకు మనం శత్రువులుగా మారుతాం. లేనిపోని సమస్యను మన జాతికి మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ఏం చేద్దామని చెప్పి ఈ ప్రధానార్చకులు పరిసయ్యులు సమావేశంలో మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా ఆ సంవత్సరం ప్రధానార్చకుడైన కైఫా, మీకేమీ తెలియదు, నేను చెప్పే జాగ్రత్తగా వినండి. జాతి అంతయు నాశనమగుట కంటే ఒక వ్యక్తి ప్రజల కోసం మరణించుటయే మనకు శ్రేయస్కరం అని చెప్పి అతడు ప్రవచనం చెప్పాడు. అతడు తనంతట తానుగా కాకుండా ఆ సంవత్సరం ప్రధానార్చకుడు గనుక అతడు యేసుక్రీస్తుని మరణం గురించి ఈ విధంగా ప్రవచించినట్లు మనం చూస్తున్నా. ఒక ఇశ్రాయేలు జాతి కోసమే కాదు, చెదరగొట్టబడిన దేవుని బిడ్డలందరినీ ప్రోగు చేసి అశాంతిని పోగొట్టి శాంతిని స్థాపించడానికి, దేవునికి దూరమైన సకల మానవాళిని మరలా దేవుని దగ్గరకు చేర్చడానికి క్రీస్తు మరణించవలసి ఉందని చెప్పి ఆ సంవత్సరం ప్రధానార్చకుడు కాబట్టి కైఫా ఈ ప్రవచనాన్ని చెప్పినట్లుగా మనకి యోహాను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇది తెలుసుకున్నటువంటి క్రీస్తు ఇక బహిరంగంగా ప్రజల మధ్య తిరగడం మానివేశాడు.
ఒక ప్రక్క ఈ ప్రధానార్చకులు, మత పెద్దలు, యూదులు యేసుక్రీస్తుని అంతమొందించడానికి కుట్రలు మరింతగా గాఢంగా ప్రయత్నం చేస్తూ మరింత ఉధృతంగా ఆయన్ని అంతమొందించడానికి కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఇంకో ప్రక్క యేసుక్రీస్తు ఇక తాను బహిరంగంగా ప్రజల మధ్య తిరగకుండా నిర్జన ప్రదేశానికి, ఎడారి ప్రక్కనే ఉన్న ఎఫ్రాయిము పట్టణ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రభు తలదాచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పూర్వం మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం మనం చూసినప్పుడు యేసుక్రీస్తు సాతాను చేత శోధించబడడానికి పవిత్రాత్మ చేత నిర్జన ప్రదేశానికి, ఎడారికి నడపబడ్డట్లుగా మనకి మత్తయి చెప్పుకొచ్చాడు. అదే రీతిలో లూకా మార్కులు కూడా చెప్పారు. ఇక్కడ పూర్వం తన బహిరంగ జీవితాన్ని ప్రారంభిస్తూ దేవుని గూర్చిన ప్రేమ సందేశాన్ని ప్రజలకు తెలియజేస్తూ ప్రజలను దైవరాజ్యానికి వారసులుగా మార్చడానికి, హృదయ పరివర్తన కలిగించి ప్రజలను దేవుని వైపు నడిపించడానికి క్రీస్తు ప్రయత్నం చేయడం ప్రారంభించే ముందు, తన బహిరంగ జీవితం ప్రారంభించే ముందు ఎడారికి వెళ్ళి సాతాను చేత శోధించబడి సాతానును జయించి అటు వెనుక ఈ మహత్తర కార్యాన్ని క్రీస్తు నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు ఏ గొప్ప పని చేసినా దానికి ముందు ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లాజరును మరణం నుండి లేపడానికి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పన్నిద్దరు శిష్యులను ఎన్నుకునే ముందు మరి రాత్రంతా ప్రభు ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రార్థన తర్వాతే ప్రభు తనను తాను సిద్ధపరుచుకుని ఒక గొప్ప కార్యాన్ని చేస్తున్నట్లుగా సువార్తలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ రోజున ఎప్పుడైతే క్రీస్తుని వాళ్ళు తుదముట్టించడానికి కుట్రలు పన్నుతూ ఉన్నారో, ప్రభువు ఆ ఎఫ్రాయిము పట్టణానికి, ఆ నిర్జన ప్రదేశం ఉన్నటువంటి ఆ ఎడారి ప్రక్కన ఉన్న ఈ ఎఫ్రాయిం పట్టణానికి, అనగా ఎడారి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ప్రభు తనను తాను సంసిద్ధపరుచుకొని దైవచిత్తానికి లోబడడానికి దృఢచిత్తుడై తన సమయం ఆసన్నమైనప్పుడు ధైర్యంతో యెరూషలేమునకు ప్రవేశించాడు. యెరూషలేములోకి ప్రవేశించడం అంటే తన ప్రాణాలను దైవ చిత్తానికి అర్పించుకొని ప్రాణత్యాగం చేసి మానవాళిని రక్షించడమే ధ్యేయంగా యేసుక్రీస్తు యెరూషలేములోనికి ప్రవేశించడానికి నిశ్చయించుకొని అతడు యెరూషలేములో ప్రవేశించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం తరువాత రోజున వైభవోపేతంగా యేసుక్రీస్తు యెరూషలేములోనికి అడుగు పెట్టడాన్ని, అప్పుడు ప్రజలు వస్త్రాలు పరిచి చెట్ల రెమ్మలతో హోసన్న గీతాలు పాడుతూ ప్రభువుని ఘనంగా ఆ యెరూషలేములోనికి ఆహ్వానించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. గాడిద పిల్ల మీద వినయంతో అతడు వెళ్ళడం, అతనిని ఈ చెట్ల పచ్చ రెమ్మలతో వాళ్ళు స్వాగతం పలకడం మనం చూసినప్పుడు, నీవు వచ్చేది మాకు జీవాన్ని ఇవ్వడానికేనని వాళ్ళు గుర్తించినట్లుగా, వాళ్ళు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పచ్చని ఆ చెట్ల రెమ్మలు జీవానికి గుర్తుగా ఉన్నాయి. క్రీస్తు యెరూషలేములో ప్రవేశించింది మనందరికీ నూతన జీవం ఇవ్వడానికి, సాతాను నుండి, సాతాను కుట్రల నుండి, మరణం నుండి మనల్ని విడుదల చేసి మనల్ని నిత్య జీవంతో నింపడానికే క్రీస్తు యెరూషలేములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రజలు యెరూషలేమునకు వెళ్ళి, ఇదేమి ఆయన ఈ పండుగకు వస్తాడా రాడా, ఆయన చంపడానికి మన పెద్దలు ప్రధానార్చకులు చూస్తున్నారే, మరి ఇతడు వస్తాడా రాడా అని చెప్పి ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఆశ్చర్యకరంగా తనకి ప్రాణాపాయం ఉన్న మన మీద ప్రేమతో మన రక్షణార్థం క్రీస్తు యెరూషలేములో ప్రవేశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా యేసుక్రీస్తు తాను లాజరుకి ప్రాణం పోసి తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నట్లుగా మనకి యోహాను స్పష్టంగా తెలియజేశాడు. మంచిని చేయడానికి చూసినప్పుడు, మంచి క్రియల్లో మనం వర్ధిల్లుతూ ఉన్నప్పుడు, మనము నీతి మార్గాన్ని, యథార్థ మార్గాన్ని పాటిస్తున్నప్పుడు ఈ ప్రపంచం మనల్ని శత్రువుగా భావిస్తుంది. అందుకే యథార్థవాది లోక విరోధి అని చెప్పి మనకు ఒక సామెత ఉంది. క్రీస్తు సత్య సంబంధుడు, సత్యాన్ని పాటిస్తూ యథార్థాన్ని బోధిస్తూ ప్రజలను దేవుని వద్దకు నడిపించడానికి, ప్రేమను పాటించడానికి, దైవరాజ్య స్థాపన చేయడానికి కృషి చేశాడు. కానీ ఈ ప్రపంచం ఆయనకు ఎదురు తిరిగింది. మనం కూడా అనేక మంచి పనులు చేస్తున్నప్పుడు మనకి కూడా అనేకమైన అవరోధాలు, శత్రువులు తయారవుతూ ఎదురవుతూ ఉంటాయి. కానీ మనం వాటన్నిటిని పట్టించుకోకుండా మనం నడుస్తున్న ఆ సత్య మార్గంలో, మనం చేస్తున్న ఆ సత్యపు పనులలోనే మనం ముందుకు సాగాలని క్రీస్తుని ఉదంతం మనకు తెలియజేస్తూ ఉంది. సిలువ నిత్యము మనల్ని అడుగుతున్నది అదే. శ్రమలనైనా సహించి మనం దేవుని మార్గంలో, నీతి మార్గంలో నడవాలని ఆ సిలువ మనకి నిత్యము బోధిస్తూ ఉంది. ఈ సత్యాన్ని గ్రహించుకొని మనము క్రీస్తు వలె దృఢచిత్తులమై దైవ చిత్తానికి మనల్ని మనం అర్పించుకొని ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని పన్నాగాలు చేసినా, చివరికి ప్రాణత్యాగానికైనా వెనుకాడకుండా దైవచిత్త ప్రకారము జీవించి మన జీవితాలకు విలువను, నిత్య జీవాన్ని మనం సంపాదించుకుందాం. ఆ దేవుని మార్గంలో జీవించి మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. అంతటి దృఢ చిత్తాన్ని, అంతటి ధైర్యాన్ని మనకు ప్రసాదించమని ప్రభుని అడుగుదాం. ఆ చల్లని ప్రభు మన మీద ప్రేమతో శిలువ మీద ప్రాణత్యాగానికి కూడా వెనుకాడని ప్రేమను ప్రదర్శించిన ఆ కారుణ్యమూర్తి కృపామయుడు మనల్ని, మన కుటుంబాలని దైవచిత్త ప్రకారము జీవించడానికి కావలసిన శక్తిని ఇచ్చి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.